హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Life Unfiltered channel. ఈ వీడియోలో మా ఇంట్లో లక్ష్మీదేవిని ఎలా అలంకరించుకున్నాను అనేది మీకు చూపిస్తాను. హోప్ మీకు కూడా ఈ డెకర్ ఐడియాస్ అనేవి యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. Early morning two o'clock start అయ్యి గుడి మల్కాపూర్ అయితే వెళ్ళిపోయాను. అక్కడ అన్ని వెరైటీస్ దొరుకుతాయి మనకి. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయండి, అందుకని అక్కడే తెచ్చేసుకున్నాను. అండ్ డెకర్ కూడా నేను ఫస్ట్ నుండి వింటేజ్ థీమ్లో చేసుకుందాం అనుకున్నాను. సో నా దగ్గర ఉన్న ఈ యూటెన్సిల్స్ని అయితే యూస్ చేద్దాం అనుకుని ఇంకా దాన్ని బట్టి నేను Decorative flowers కూడా తెచ్చుకున్నాను అనమాట.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నేను ఇలా బ్యాక్ డ్రాప్ స్టాండ్ అనేది అమెజాన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాను. ప్రతి ఈవెంట్కి నాకు ఈ బ్యాక్ డ్రాప్ బాగా యూజ్ అవుతుంది. సో దీనికి నేను ఈ జూట్ మ్యాట్స్ అనేవి కూడా అమెజాన్లో తెప్పించేసుకున్నాను. మనకి ఆల్రెడీ బార్డర్స్ కూడా మనకి స్టిచ్ చేసేసి అమ్ముతున్నారు. ప్రీవియస్ వ్లాగ్స్లో చూస్తే నేను ఈ ప్యారెట్స్, ఈ తర్వాత ఈ ఫ్లవర్ డెకరేషన్ అంతా కూడా నేను బేగం బజార్లో తీసుకున్నాను. ప్యారెట్స్ ఫైవ్ కాంబో లాగా వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట్లా పడినాయి. తర్వాత అమెజాన్లో సెర్చ్ చేస్తే అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను అన్ని లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు గుడి మల్కాపూర్లో ప్రతిదీ దొరికేస్తుంది. ఈ ఫ్లవర్స్ అనేవి నేను ఈ ఉటెన్సిల్లో పెట్టేది కూడా ఒక ఫోమ్ బ్లాక్ యూస్ చేశాను, గ్రీన్ కలర్ది. సో ఆ ఫోమ్ బ్లాక్ పెట్టి దాని మీద ఇవైతే గుచ్చాను అనమాట. నేను వీటికి కాంబోస్ పెట్టుకుంటున్నాను. అంటే నాది శారీ బట్టి, అమ్మవారి డెకర్ బట్టి, బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టు నేను కలర్ కాంబినేషన్ అయితే చూస్ చేసుకున్నాను. ఫ్లోరల్ ఈ ఫోమ్ బ్లాక్ కూడా మనకి ట్వంటీ రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నాకు అరౌండ్ టూ హండ్రెడ్ రూపీస్ అట్లా అయితే ఛార్జ్ చేశారు. ఫ్లవర్స్ ట్రస్ట్ మీ, ముందు రోజు నేను పెట్టుకున్నా కూడా నెక్స్ట్ డేకి అసలు ఏం పాడవలేదండి. చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. ఈలో పక్కనే మా అత్తమ్మ కూడా దండలు అవి గుచ్చేస్తున్నారు ద్వారానికి అలంకరించడానికి. ఓవరాల్గా డెకరేట్ చేసినప్పుడు ఇలా వచ్చింది అంతా ఇలా ప్యారెట్స్తో పెట్టుకున్న తర్వాత నేను సైడ్ నా దగ్గర స్టూల్స్ ఉంటే దాని మీద పెట్టేసి పెట్టుకున్నాను.
అన్నమాట.
అండ్ నా దగ్గర చిన్న మోడా పెట్టి ఉంది, మోడా పెట్టి మీద ఇలా శారీ అంతా పెట్టుకుని డెకరేట్ చేసి పెట్టుకున్నాను.
అన్నమాట.
రీసెంట్గానే శతమానం సిల్క్స్లో నేను ఈ బనారస్ పింక్ శారీ తీసుకున్నాను. సో అదే అమ్మవారికి కట్టేశాను. అమ్మవారి ఫేస్ని కూడా నేను మార్నింగే రెడీ చేసేసి పెట్టుకున్నాను. గ్లూ ట్యాక్ సపోర్ట్ తోటి అన్ని ఆర్నమెంట్స్ని అయితే ఇలా కదలకుండా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర నాకు ఆల్రెడీ టైం లెవెన్ అయిపోయింది. సో అప్పటికే ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా అన్నీ రెడీగా కావాల్సినవి పెట్టేసుకుని మళ్ళీ మార్నింగ్ లేచి నేను ఇలా వినాయకుడిది ఉంటే వినాయకుడిది, అన్నపూర్ణాదేవిది హాల్లో అయితే అలంకరించి పెట్టుకున్నాను అనమాట. ఉన్న చిన్న చిన్న యుటెన్సిల్స్ కూడా ఇలా ఫ్లవర్ డెకర్గా పెట్టుకుంటే ఇల్లుకే మొత్తం ఒక కళ వచ్చేసింది. ఫైనల్గా నా డెకర్ అయితే ఇలా ఉంది.
पद्मानि सन्ति रुचिराणि मनोहराणि। वायुस्तथा वहति मन्दगतिः प्रभाते।
चेतो हरेः सुषमा प्रकृतेस्तवेयम्। श्रीदेवि लक्ष्मि भवता तव
ఇంకా అమ్మవారికి ప్రసాదాలు అయితే ఈలోపు మా అత్తమ్మ రెడీ చేసి పెట్టేశారు. నేను పూజ చేసుకునే లోపు పరవాన్నం, గారెలు, బూరెలు, పులి దద్దోజనం అన్నీ పెట్టేసేసి చక్కగా అమ్మవారికి పూజ చేసేసుకుని నేనైతే ప్రసాదం అందరినీ పిలుచుకుని వాయినాలు కూడా ఇచ్చేసుకున్నాను. Thanks for watching.